Hi, hello, welcome back to our channel Mallam Creations. So friends, successful గా 3 వారాల పాటు కంప్లీట్ గా మన వీక్లీ టెస్ట్ గ్రూప్ డి కి సంబంధించి 100 డేస్ ప్లాన్ లో భాగంగా కంప్లీట్ అవ్వడం జరిగింది. అయితే వీక్ 4 సంబంధించి 100 డేస్ ప్లాన్ లో ఈ విధంగా ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది కూడా కంప్లీట్ గా ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాము. ఇంకా చాలా మంది ఆ గ్రూప్ డి అప్లై చేసినామన్నా ఏ విధంగా చదవాలి, ఎలా చదవాలి, ఏంటి అన్న అని కూడా చాలా మంది అడుగుతున్నారు. ఎవరైతే రైల్వేలో గ్రూప్ డి ఉద్యోగం సాధించాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ 100 డేస్ ప్లాన్ అయితే మీరు ఒకసారి చూడండి. మీకు దీంట్లో ప్రిపరేషన్ ప్లాన్ సంబంధించి ఒక టైం టేబుల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటుగా మీరు ఆ వారానికి సంబంధించి చదివిందంతా సండే రోజు ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మీరు కవర్ చేసుకుంటే గనక ప్రతి సబ్జెక్టు రైల్వే గ్రూప్ డికి సంబంధించి అందులో వచ్చే ఏ సబ్జెక్ట్ అయినా మనం అన్ని కవర్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మీరు ఇంకెవరైనా తీసుకొని వాళ్ళు ఈ 100 డేస్ ప్లాన్ ఇప్పుడే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, Mallam Creations యాప్ డౌన్లోడ్ చేసుకుని అయితే తీసుకోండి. చాలా సూపర్ గా ఉంటుంది. ఏంటి అని అంటే మీకు అసలు ఏం తెలియదు బ్రదర్, నాకు ఏం తెలియదు, రైల్వే ఉద్యోగం ఏ విధంగా సాధించాలి అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం అయితే ఇది చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. ఇంకొకటండి, ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ ప్లాన్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఏదో అల్లటప్పగా తీసుకొని నేను మళ్ళీ చదువుతా చదవను అని అనుకుంటే మాత్రం దయచేసి తీసుకోవద్దు. ఎందుకు అని అంటే ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో సీరియస్ ఆస్పిరెంట్స్ మాత్రమే ఇలాంటి టైం టేబుల్స్ అయితే ఫాలో అవుతారు. సో కాబట్టి మీరు కనుక ఖచ్చితంగా కావాలనుకుంటే మన డిస్క్రిప్షన్ లో Mallam Creations యాప్ డౌన్లోడ్ చేసుకొని తీసుకోండి. రైల్వే ఉద్యోగాలకు సంబంధించి కంప్లీట్ గా డీటెయిల్స్ అయితే మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఇది దీనికి సంబంధించి వీక్లీ టెస్ట్ 4 లో భాగంగా మనకు గ్రూప్ డి 100 డేస్ ప్లాన్ లో టెస్ట్ సంబంధించి నెక్స్ట్ టెస్ట్ ఎప్పుడు ఉండబోతుంది అండ్ దానికి సంబంధించి అసలు ఏమేమి చదవాలి, ఎస్ అర్థమెటిక్ లో ఏం చదవాలి, రీజనింగ్ లో ఏం చదవాలి, జనరల్ సైన్స్, జనరల్ అవేర్నెస్ లో ఈ వారానికి సంబంధించి ఏంటి అనేది కూడా కంప్లీట్ గా చూద్దాము. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ముందుగా మనకు టెస్ట్ 3కి సంబంధించి ఇది వచ్చేసి టెస్ట్ 4 కదా, టెస్ట్ 3కి సంబంధించి చాలా సూపర్ గా రాసిరండి ఎగ్జామ్ అయితే. ఎస్ అఫ్ కోర్స్ నేను అందరు ప్రతి ఒక్కరు కూడా అనలిటిక్స్ అయితే చూస్తున్నాను, చాలా సూపర్ గా రాస్తున్నారు, యాక్యురసీ మెయింటైన్ చేస్తున్నారు. ఇది కనుక మీరు చేయగలిగితే తప్పకుండా రాబోయే రైల్వే గ్రూప్ డి ఉద్యోగం సాధించవచ్చు. అది ఎన్ని పోస్టులన్నా ఉండని, ఎంతమంది అన్నా రాయని, మీకు అదంతా అనవసరం. మీరు యాక్యురసీ కనుక మెయింటైన్ చేయగలిగితే తప్పకుండా రాబోయే ఉద్యోగాల్లో మీరు ఉద్యోగం సాధించవచ్చు. సో దీన్ని అలానే మెయింటైన్ చేయండి. అప్ టు 100 డేస్ కనుక మీరు కంప్లీట్ గా చేసుకోగలిగితే తర్వాత మీ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఒక లెవెల్ కి అయితే వెళ్ళిపోతుంది. ఈ ప్రోగ్రామ్ ద్వారా ఆ లెవెల్ అనేది మీరు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాం కాబట్టి మీరు జస్ట్ ఫాలో అవ్వండి, సరిపోతుంది. ఇక ఒకసారి చూద్దాము టెస్ట్ 3కి సంబంధించి లాస్ట్ టెస్ట్ లో R Chandra, congratulations brother, 45.67 వచ్చినాయండి అవుట్ ఆఫ్ 50 మార్క్స్ కి ఒకే ఒక పర్సన్ కి వచ్చినాయి. అండ్ సెకండ్ కి వచ్చేసి కే బాబ్జీ 42.67 వచ్చినాయి. అండ్ థర్డ్ వచ్చేసి బి సాయిరాజు 40.69 మార్క్స్. వీళ్ళ ముగ్గురికి 40 దాటేయండి, మిగతా వాళ్ళందరికీ 30లోనే ఉండడం జరిగింది. అయితే మీరు ఇక్కడనే ఒకసారి గమనించాలి, ఒకటి చిన్న చెప్తా.
ఇక్కడ 40 మార్క్స్ వస్తున్నాయి, మరి మాకు రావట్లేవు, మా సిచ్యువేషన్ ఏంటి అని అనుకుంటున్నారా? మీరు ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదండి. ఇప్పుడు టాపర్స్ అనే వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా ఉంటారు, బట్ టాపర్స్ చూసి ఎక్కడ కూడా కట్ ఆఫ్ అనేది ఉండవు. సో యావరేజ్ గా చూసి కట్ ఆఫ్ అనేది ఉంటాయి కాబట్టి మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇంకా కొంతమంది అంటున్నారు, బ్రదర్ నాకు తక్కువ మార్కులు వస్తున్నాయి బ్రదర్, నేను ఈ టెస్ట్ సిరీస్ రాస్తుంటే కొంచెం క్వశ్చన్స్ అనేవి ఇట్లా టఫ్ గా ఉంటున్నాయి బ్రదర్ అంటున్నారు. సో క్వశ్చన్స్ అనేది టఫ్ గానే ఉండాలండి. ఎందుకంటే రాబోయే కాంపిటీషన్ సంబంధించి మీరు ఇప్పుడే దీన్ని ఫేస్ చేస్తే తర్వాత సులభంగా ఉంటాయనే ఉద్దేశంతో మేము క్వశ్చన్స్ అనేది ఆ లెవెల్లో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అటెంప్ట్ చేయండి. మీకు వచ్చినా రాకున్నా కూడా అటెంప్ట్ చేస్తే మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతా ఉంటది. ఓకే, ఇప్పుడే ఇట్లా చేయగలుగుతున్నాను అని అంటే తర్వాత తర్వాత ఇంకా బాగా చేయగలుగుతానే థాట్ మీలో కలుగుతుంది. సో కాబట్టి ఇప్పుడు తక్కువ మార్కులు వచ్చినా నో ప్రాబ్లం ఎట్ ఆల్, ఇంకా టైం ఉంది చాలా, ఆ టైంలో మీరు కవర్ చేసుకునే విధంగా చదవండి. ఓకేనా? ఇది టెస్ట్ 3 సంబంధించి రిజల్ట్స్. వీళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అంటే టాప్ 3 మార్క్స్ ర్యాంకర్స్ అయితే వీళ్ళు ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి టెస్ట్ డీటెయిల్స్. నెక్స్ట్ టెస్ట్ ఎప్పుడు వచ్చేసి అంటే ఫిబ్రవరి 9th కండి. ఎవ్రీ సండే 7 PM కి ఎగ్జామ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టోటల్ 50 క్వశ్చన్స్ ఉంటాయి, మీకు తెలిసిందే. 50 మార్క్స్ ఉంటుంది. 1/3 నెగిటివ్, సేమ్ యాజ్ వెల్ railway ఏ విధంగా కండక్ట్ చేస్తుందో అదే విధంగా చేయడం జరుగుతుంది. బట్ టాపిక్ వైజ్ గా కాబట్టి మనము 50 టెస్ట్లు అయితే 50 మార్క్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది కంప్లీట్ గా టెస్ట్ సంబంధించి. అయితే ఈ టెస్ట్ లో, ఈ వారం జరిగే టెస్ట్ లో మనం ఏమేమి ఇవ్వబోతున్నాము ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అయితే ఇందులో బ్రీఫ్ గా మొత్తానికి మొత్తం చదవకుండా ఏమేమి ఇంపార్టెంట్ టాపిక్ చేస్తే మీకు యూస్ఫుల్ గా ఉంటుంది అంటే ముఖ్యంగా అర్థమెటిక్ అండి. అర్థమెటిక్ నుంచి మనం సింప్లిఫికేషన్స్ అనే కాన్సెప్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది, సూక్ష్మీకరణ. ఓకేనా? ఇది మనం ఈసారి మన ఈ వారానికి సంబంధించి కంప్లీట్ షెడ్యూల్ ఉంటుందండి. మీరు ఒక్కసారి కనుక ఈ 100 డేస్ ప్లాన్ తీసుకొని చూస్తే మీకు ఆ PDF లో అసలు మీరు ఆశ్చర్యపోతారు. ఆ షెడ్యూల్ చూస్తే కంప్లీట్ గా మీకు అంత ఫుల్ సిలబస్ కవర్ అయ్యే విధంగా మనం ఆ షెడ్యూల్ ప్రిపేర్ చేయడం జరిగింది. జస్ట్ మీరు మీ దగ్గర ఉన్న బుక్స్ కానీ, వీడియోస్ కానీ, మీ దగ్గర ఉన్న కోచింగ్ సంబంధించి ఏదైనా కానీ మీరు ఏదైనా ప్రిపేర్ అవ్వండి, బట్ మనం ఇచ్చే టెస్టులు రాయండి, మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటాయి. సో ఒకసారి చూద్దాము. ఈ అర్థమెటిక్ సంబంధించి సింప్లిఫికేషన్స్ మెయిన్ గా చూడాల్సింది వి బాడ్మాస్ అండి. అసలు వి బాడ్మాస్ అంటే ఏంటిది? ఇది తెలియకపోతే మీరు రాబోయే ఎగ్జామ్ సంబంధించి క్వాలిఫై కాలేరు. కాబట్టి ఇది ఖచ్చితంగా తెలుసుకోండి. ఖచ్చితంగా క్లాసెస్ కూడా ఉంటాయి మన దాంట్లో సెపరేట్ గా, ఆ క్లాసెస్ సంబంధించి కూడా వినండి. సింప్లిఫికేషన్స్ లో వి బాడ్మాస్ రూల్ అనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఎందుకంటే దీంట్లో నుంచి 3 నుంచి 4 క్వశ్చన్స్ వస్తాయి రాబోయే రైల్వే గ్రూప్ కి సంబంధించి. ఓకేనా? అయితే వి బాడ్మాస్ అంటే ఏంటిది అసలు ఫస్ట్ అని అంటే మనం ఇక్కడ చూడొచ్చు. వి అంటే వినికులా అనండి. బార్ ఫర్ ఎగ్జాంపుల్ 34 ఉంది అనుకోండి, 34 బార్ అని ఇస్తా ఉంటాడు చూసారా మీరు ఎప్పుడైనా? సో ఇలాంటి వాటికి సంబంధించి ఈ బార్ సంబంధించి యూజ్ చేస్తారు. నెక్స్ట్ బి అంటే బ్రాకెట్ అండి. బ్రాకెట్ అంటే మీ అందరికీ తెలిసిందే కాండి, బ్రాకెట్ ఇట్లా బ్రాకెట్ ఉంటుంది. నెక్స్ట్ ఆఫ్, ఆఫ్ అంటే డైరెక్ట్ ఆఫ్ లాంటి క్వశ్చన్ లో కూడా ఆఫ్ అనేది ఇస్తాడు. ఆఫ్ అంటే జస్ట్ మల్టిప్లికేషన్ అని గుర్తుపెట్టుకోండి, జస్ట్ మల్టిప్లికేషన్ అని గుర్తుపెట్టుకోండి అంతే. నెక్స్ట్ డివిజన్ అంటే మీ అందరికీ తెలిసిందే, డి బై డెడ్ బై అనుకుంటాం మనం. నెక్స్ట్ మల్టిప్లికేషన్ అంటే మల్టిప్లికేషన్ అని తెలిసిందే. అడిషన్ అంటే యాడ్ చేయడము, సబ్స్ట్రాక్షన్ అంటే మైనస్ చేయడము, ఇవన్నీ తెలిసినాయి. అసలు ఇవన్నీ తెలిసినాయి బ్రదర్, మరి ఎట్లా యూజ్ చేయాలి ఏంది అని అంటే మనకు ఒక ఈక్వేషన్ ఇచ్చింది అనుకోండి, ఒక సింప్లిఫై చేయండి, సింప్లిఫై ఫాలోయింగ్ అని ఈక్వేషన్ ఇచ్చింది అనుకోండి, అప్పుడు మీరు ఆ ఈక్వేషన్ లో ఫస్ట్ చూడాల్సింది ఏంటి అంటే బార్ చూడాలండి. బార్ లో ఎక్కడైనా ఉందా అక్కడి నుంచి స్టార్ట్ చేయగలగాలి. సింప్లిఫికేషన్స్ అనేది ఎంత సింపుల్ అంత టైం టేకింగ్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడనే మీరు మార్కులు కోల్పోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, నేను కూడా చాలా బాగా చేస్తా ఈ సింప్లిఫికేషన్ సంబంధించి అనుకోని నేను ఒక ఎగ్జామ్ రాసినప్పుడు జస్ట్ చిన్న థాట్ లో మర్చిపోయి వేరే ఒకటి పెట్టడం వల్ల ఆన్సర్ మొత్తానికి రాంగ్ అయిపోయింది. సో అలాంటి జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి చూసుకోండి. నెక్స్ట్ బ్రాకెట్ అండి. నెక్స్ట్ ఈ బార్ తర్వాత చూసుకోవాల్సింది బ్రాకెట్ ఉంటే అది చూసుకోండి. తర్వాత ఆఫ్ ఉంటుంది. మీరు జస్ట్ బాడ్ మాస్ అని గుర్తుపెట్టుకోండి. బి ఫస్ట్ వచ్చింది కాబట్టి బి బ్రాకెట్ చూసుకోవాలి, ఓ అంటే ఆఫ్ చూసుకోవాలి, డి అంటే డివిజన్ చూసుకోవాలి, నెక్స్ట్ ఎం అంటే మల్టిప్లికేషన్ చూసుకోవాలి, అడిషన్ చూసుకోవాలి, సబ్స్ట్రాక్షన్ చూసుకోవాలి. మొత్తం ఓవరాల్ గా ఆ ఈక్వేషన్ లో ఈ విధంగా మీరు ఫాలో అయితే with in fraction of seconds లలో మీరు ఆన్సర్ అయితే చేయొచ్చు. ఓకేనా? ఇది కంప్లీట్ గా. ఇంకా ఏం చూసుకోవాలి ఈ సింప్లిఫికేషన్స్ లో అంటే టేబుల్స్ అండి. 20 టేబుల్స్ ఖచ్చితంగా నోటెడ్ ఉండాలండి. ప్రతి ఒక్కరికి 20 టేబుల్స్ నోటెడ్ ఉండాలి. అదేంది బ్రదర్ మనం నోటెడ్ రాదు మాకు జాబ్ రాదా అంటే అలా అని కాదు, మీకు టైం సేవ్ చేసుకునే విధంగా ఉంటుంది. టైం సేవ్ చేసుకుంటే మీరు ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసే విధంగా ఉంటుంది. సో కాబట్టి అది గుర్తుపెట్టుకోండి, టేబుల్స్ 20 రావాలి. నెక్స్ట్ వచ్చేసి స్క్వేర్స్. స్క్వేర్స్ ఖచ్చితంగా 50 వరకు తెచ్చుకోనండి. స్క్వేర్స్ 50 వరకు నేర్చుకుని ఉంటే మీరు స్పీడ్ స్పీడ్ గా చేసేయచ్చు. ఎంత స్పీడ్ అంటే మిమ్మల్ని మీరే ఆశ్చర్యపోతా ఉంటారు. ఆ లెవెల్లో మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. ఈ స్క్వేర్స్ కానీ క్యూబ్స్ కానీ, క్యూబ్స్ కూడా 30 వరకు నేర్చుకోండి. నెక్స్ట్ బేసిక్ ఫార్ములాస్ ఉంటాయి. A plus B whole square ఎంత, A plus B whole cube ఎంత, A minus B whole cube ఎంత, ఇట్లా ఈ బేసిక్ ఫార్ములాస్ నేర్చుకుని ఉంటే సింప్లిఫికేషన్స్ టాపిక్ అయితే చాలా సింపుల్ గా అయిపోతుంది. ఓవరాల్ గా మనకు సింప్లిఫికేషన్స్ ఈ వారానికి సంబంధించి 3 నుంచి 4 క్వశ్చన్స్ వస్తాయి. రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్ లో 3 నుంచి 4 క్వశ్చన్స్ ఈ వారం కవర్ కావడం జరుగుతుంది సింప్లిఫికేషన్స్ నుంచి. ఇది అర్థమెటిక్ లో కంప్లీట్ గా మనకి అర్థమెటిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి ఏంటి అని అంటే 12 క్వశ్చన్స్ వస్తాయండి. ఎస్, 12 క్వశ్చన్స్ అయితే అర్థమెటిక్ నుంచి రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి రీజనింగ్ అండి. ఎస్, రీజనింగ్ నుంచి మనకి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయంటే 15 క్వశ్చన్స్ వస్తాయండి. 15 క్వశ్చన్స్ రీజనింగ్ నుంచి రావడం జరుగుతుంది. అయితే ఈ రీజనింగ్ సంబంధించి మన ఈ వారం పాటు ఏంటిది అంటే సిలాజియమ్స్. సిలాజియం టాపిక్ నుంచి ఏ విధంగా క్వశ్చన్ అడుగుతారంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, సిలాజియమ్స్ పెద్ద టఫ్ గా అడగడు. ఒకవేళ అడిగిందంటే అది టఫెస్ట్ పేపర్ అనుకోండి, అప్పుడు మీకు కట్ ఆఫ్స్ అనేది నార్మలైజేషన్ ప్రకారం అయితే ఉంటాయి, మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. సిలాజియమ్స్ 1 or 2 questions వస్తాయండి ఖచ్చితంగా. ప్రతి రైల్వే షిఫ్ట్ లో గ్రూప్ డి ఎస్పెషల్ లో 1 or 2 questions syllogisms లేని క్వశ్చన్ పేపర్ అయితే ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇందులో ఏమేమి నేర్చుకోవాలంటే బేసిక్ గా 100% మనకు కరెక్ట్ అయినా ఆ స్టేట్మెంట్ అనేది 100% కరెక్ట్ ఉండే కొన్ని కొన్ని మోడల్స్ ఉంటాయి, ఆ మోడల్స్ నుంచి అడిగే అవకాశాలు ఉంటాయి. కొంచెం టఫ్ ఇవ్వాలి అనుకుంటే ఐదర్ are case అని ఉంటుంది. అంటే అవ్వచ్చు 50% మాత్రమే అవుతుందా కాదని ఇక్కడ కాదు, అవ్వచ్చు 50% అనే ఛాన్సెస్ అయితే ఉంటాయి అనే స్టేట్మెంట్ల వైజ్ గా అట్లా కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ కోడెడ్ సిలాజియమ్స్ అడుగుతాడు. మాక్సిమం ఈ కోడెడ్ సిలాజియమ్స్ పెద్దగా అడగడండి, ఒకవేళ అడిగితే ఒక క్వశ్చన్ అడగొచ్చు అన్నట్టుగా చెప్తున్నాను, ఇది కూడా ఒకసారి చూసుకోండి. అయితే ఒక ఎగ్జాంపుల్ చెప్తా, సిలాజియమ్స్ అంటే బేసిక్ లెవెల్ ఎట్లా నేర్చుకోవాలి ఏంటి అంటే ఆల్ ఏఆర్బి, ఇది మనకు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది అనుకుందాం. అయితే డెఫినెట్ కన్క్లూజన్స్ ఉంటాయి, పాసిబిలిటీ కన్క్లూజన్స్ ఉంటాయి. అంటే ఖచ్చితంగా 100% అది కరెక్టే, అదొకటి ఉంటుంది. Possibility is there, yes 50% possibility is there అనే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. ఎట్లా చెప్తా చూడండి. ఆల్ ఏఆర్బి అనేటప్పుడు ఇక్కడ ఆల్ ఏఆర్బి అనేది 100 సేమ్ యాజ్ యూజువల్ గా అవుతుంది. Next some ARB, all ARB అన్ని ఏలు బి అయినప్పుడు నెక్స్ట్ ఏఆర్బి, సమ్ ఏఆర్బి అంటే ఏలు కొన్ని బి అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి కదా. ఇది డెఫినెట్ గా ఉంటది. ఇప్పుడు అన్ని అయినప్పుడు కొన్ని కావా అయితే కదా. సో ఆ విధంగా నెక్స్ట్ వచ్చేసి సమ్ బిఆర్ఏ, ఇప్పుడు అన్ని ఏలు బి అయినప్పుడు కొన్ని బిలు ఏ అయితే కదా. సో ఇది డెఫినెట్ గా అయ్యే అవకాశం కూడా కాదు, డెఫినెట్ గా 100% అవుతాయి. సో ఇలాంటి కాన్సెప్ట్ మీద అడిగే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి possibilities, yes is there possibility, yes. So చూద్దాం. నెక్స్ట్ ఆల్ ఏఆర్బి అన్నప్పుడు ఆల్ బిఆర్ఏ, ఎస్ ఇది ఒకటి చూసుకోండి. Next some BR not A కాకపోవచ్చు కూడా, అవ్వచ్చు కాకపోవచ్చు, is there possibility or not, అదొకటి మీరు చెక్ చేసుకోండి. సో శిలాజియం చేసేటప్పుడు కొంచెం బేసిక్ లెవెల్ నుంచి అడుగుతాడు మాక్సిమం, మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇందులో 1 or 2 questions అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఓవరాల్ గా ఇక్కడ ఒక 3-4 క్వశ్చన్స్ అనుకుని ఇక్కడికి 5 క్వశ్చన్స్ 5 మార్క్స్ అయితే కవర్ కావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి జనరల్ సైన్స్ అండి. జనరల్ సైన్స్ నుంచి మనకు ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి ఓవరాల్ గా అంటే మనకు ఫైనల్ ఎగ్జామ్ లో అయితే 25 వస్తాయి. మనకి ఇక్కడ వచ్చేసి మన టెస్ట్ సిరీస్ లో 12 క్వశ్చన్స్ వస్తాయండి. 12 క్వశ్చన్స్ జనరల్ సైన్స్ సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ జనరల్ సైన్స్ లో బయాలజీ, ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ సంబంధించి ఏమేం ఈ వారానికి సంబంధించి ఉన్నాయనంటే బయాలజీలో విసర్జన వ్యవస్థ, ఎక్స్క్రేటరీ సిస్టమ్ అని అంటారు, విసర్జన వ్యవస్థ. సో మరి విసర్జన వ్యవస్థలో మనం ఏమేం చూడాలి ఏంటి అని అంటే ముఖ్యంగా మానవుడి విసర్జన వ్యవస్థకు సంబంధించి చూసుకోండి. మూత్రపిండాలు కానీ, మూత్రాశయం కానీ, మూత్రనాళికలు కానీ, ఇవన్నీ వాటన్నిటికి సంబంధించి కొంచెం డెప్త్ గా చదివే ప్రయత్నాలు అయితే చేయండి. నెక్స్ట్ వివిధ జీవుల్లో విసర్జన వ్యవస్థ అనేది అవయవాలు ఏ విధంగా పనిచేస్తాయి, అసలు ఏముంటాయి, ఖచ్చితంగా క్వశ్చన్ అడిగితే ఇందులో నుంచే క్వశ్చన్ అడుగుతారండి. ఎస్ అఫ్ కోర్స్ మీరు లాస్ట్ ప్రీవియస్ పేపర్లు కూడా చూడండి, మన mallamcreations యాప్ లో ఉంటాయి. సో అందులో మాల్పీజియన్ గుళికలు, మాల్పీజియన్ సంబంధించి ఏవైతే ఉన్నాయో కీటకాలు అవయవాలకు సంబంధించి కీటకాలలో ఉంటాయి. నెక్స్ట్ జ్వాల కణాలకు సంబంధించి ప్లనేరియా కానీ బద్దె పురుగు కానీ అంటారు కదా. సో ఇలాంటివి ఇది ఇస్తారు డైరెక్ట్. ఈ కింది వాటిలో మూత్ర విసర్జనకు సంబంధించి జ్వాల కణాలు దేంట్లో ఉంటాయి ఏంటి అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్లనేరియా ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకోండి, ఇవి బాగా చదవండి. నెక్స్ట్ మూత్రపిండాలు కానీ మూత్రనాళాలు కానీ మూత్రాశయం గురించి కూడా చదవండి. ఇది కంప్లీట్ గా బయాలజీ సంబంధించి 1 మార్కు. నాకు తెలిసి ఈ మూత్ర విసర్జన వ్యవస్థ నుంచి అయితే 1 మార్క్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. సో ఇది నెక్స్ట్ ఫిజిక్స్ అండి. ఎస్ ఫిజిక్స్ లో మనకి ఏం టాపిక్ ఉంది ఏంటి అని అంటే హీట్ అండి. హీట్ అంటే ఏంటిది? ఉష్ణం. ఎస్ ఉష్ణంలో మనం ఏం చదవాలి, ఏ విధంగా చదవాలి ఏంటంటే మెయిన్ గా కండక్షన్ అంటే ఏంటిది, కన్వెక్షన్ అంటే ఏంటిది, రేడియేషన్ అంటే ఏంటిది. సో ఇవన్నీ బేసిక్ లెవెల్లో నుంచి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. దాని తర్వాత స్కేళ్ల మధ్య సంబంధం, ఇది 100% క్వశ్చన్ అడిగితే ఇక్కడి నుంచి క్వశ్చన్ అడుగుతాడు. వీటిలో కనుక ఒక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం ఖచ్చితంగా. ఈ 1 క్వశ్చన్ వస్తే ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే మనకు స్కేల్ల మధ్య సంబంధం. ఎస్, అసలు ఏంటి బ్రదర్, చిన్న ఎగ్జాంపుల్ చెప్పండి అంటే scale minus lower fixed point by upper fixed point minus lower fixed point. ఈ చిన్న ఫార్ములా మీరు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీకు రాబోయే ఏ ఎగ్జామ్ ప్రతి దాంట్లో కూడా క్వశ్చన్కి ఆన్సర్ అయితే చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఒకసారి చూద్దాము. సెల్సియస్ లో లోయర్ ఫిక్స్డ్ పాయింట్ ఎంత? 0 కదా, సో 0 వేసేసుకున్నాం. నెక్స్ట్ అప్పర్ ఫిక్స్డ్ పాయింట్ ఎంత? హైయెస్ట్ ఎంత సెల్సియస్ లో? 100. 100 మైనస్ లోయర్ ఫిక్స్డ్ పాయింట్ అంటే 0. నెక్స్ట్ ఇదే విధంగా ఫారెన్హీట్ సంబంధించి F minus 32, lower fixed point ఎంత? 32. నెక్స్ట్ అప్పర్ ఎంత? 212 మైనస్ 32 అంటే 180. సో ఓవరాల్ గా కెల్విన్లలోనైతే 273 లోయర్ ఉంటుంది, అప్పర్ వచ్చేసి 373 ఉంటుంది. ఓవరాల్ గా మైనస్ చేస్తే 100. ఈ ఫార్ములా ఒక్కటి మీరు గుర్తుపెట్టుకుంటే ఖచ్చితంగా రైల్వే గ్రూప్ లో ఒక మార్క్ వస్తుందండి. ఇది కన్ఫర్మ్ గా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనకు హీట్ నుంచి ఒక మార్క్ అయితే కవర్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కెమిస్ట్రీ. కెమిస్ట్రీ నుంచి యాసిడ్స్ అండ్ బేసెస్, ఆమ్లాలు క్షారాలు అంటే ఏంటి, అసలు ఏంటి అనేది మీరు ఇక్కడ చూసుకోండి. ఇక్కడ క్వశ్చన్ ఎక్కడి నుంచి పడుతుంది అని అంటే మెయిన్ గా క్వశ్చన్ పడితే మనకి ఇందులో నుంచి ఒక క్వశ్చన్ అయితే వస్తుందండి. ఆల్మోస్ట్ దేంట్లో నుంచి అడగొచ్చు అంటే పిహెచ్ వాల్యూ సంబంధించి రిలేటెడ్ గా క్వశ్చన్ అడిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి ఈ యాసిడ్స్ అండ్ బేసెస్ సంబంధించి. అండ్ రియాక్షన్స్ చర్యలకు సంబంధించి చూసుకోండి. నెక్స్ట్ బేసిక్ ఫార్ములాస్ అంటే బేకింగ్ సోడా అంటే ఏంటిది, వాషింగ్ సోడాకు సంబంధించి. నెక్స్ట్ ఇలాంటి వాటికి సున్నం కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటికీ ఫార్ములాస్ వైజ్ గా చూసుకోండి. ముఖ్యంగా పిహెచ్ వాల్యూ అనేది 0 to 7 ఉంటే ఏంటి, 7 to 14 ఉంటే ఏంటి అనేది ఇలాంటివన్నీ చూసుకోండి. న్యూట్రల్ గా ఉన్న వాటిలలో చూసుకోండి. ఇవన్నీ మీరు కాన్సెప్ట్ చదివితే మీకు సింపుల్ గా ఒక మార్క్ అయితే రావచ్చు. ఇది కంప్లీట్ గా జనరల్ సైన్స్ సంబంధించి ఈ వారానికి సంబంధించి మనకు 3 మార్కులు అయితే మినిమం కవర్ అయ్యే విధంగా ఉండడం జరిగింది. సో ఇక్కడ 3, ఇక్కడ 4, ఇక్కడ 3, మొత్తం 7 మార్కులు ఇక్కడి వరకు కవర్ కావడం జరిగింది ఇప్పటి వరకు ఈ వారంలో. Next general awareness and current affairs సంబంధించి. జనరల్ అవేర్నెస్ అనేది మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం అండి. సముద్రం, ఆ సముద్రాన్ని మనం ఈదాలంటే అంత ఈజీ కాదు. మరి ఈదితేనే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో జాబ్ వచ్చే అవకాశాలు ఉంటుంది. మరి ఏ విధంగా ఈదడం అంటే ఫస్ట్ మనం ఈ వారానికి సంబంధించి జాగ్రఫీ అనేది, జాగ్రఫీ అనేది ముఖ్యంగా నైసర్గిక స్వరూపానికి సంబంధించి ఇచ్చడం. దాంట్లో ఏమేమి చదవాలంటే మైదానాలు చూసుకోండి, పీఠభూములు చూసుకోండి, హిమాలయాలు, శ్రేణులు, ఇవన్నీ కొంచెం బ్రీఫ్ గానే చూసుకోండి. ఎందుకంటే టాప్ టు బాటమ్ అడుగుతాడండి. ఎస్, మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శివాలిక్ కొండలు ఎక్కడ ఉన్నాయి, లేకపోతే తూర్పు నుంచి పడమర నుంచి సంబంధించి కానీ, సౌత్ నుంచి నార్త్ సంబంధించి కానీ ఈ విధంగా క్వశ్చన్స్ అడుగుతాడు. మ్యాప్ పాయింటింగ్ లెవెల్లో చదవండి ఇలాంటివన్నీ కూడా. సో ఇది చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సాయిల్స్, మృతికలు సంబంధించి నల్ల మృతికలు, ఎర్ర మృతికలు, లాటరైట్, ఒండ్రు మృతికలు అంటే ఏంటివి, ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉంటాయి, ఏ ప్లేస్ లో అంటే సౌత్ లో ఉంటుందా, వెస్టర్న్ ఘాట్స్ లో ఎక్కువ, ఇవన్నీ కంప్లీట్ గా మీకు ఉంటాయి కాబట్టి అది ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ నదులు అండి. ఖచ్చితంగా క్వశ్చన్ పడితే నదుల నుంచి క్వశ్చన్ పడదండి. క్వశ్చన్ పేపర్ మాక్సిమం ఉండకపోవచ్చు అండి నదుల నుంచి లేనిది. ఎలాంటి క్వశ్చన్లు అడుగుతారంటే నదులకు సంబంధించి కింది వాటిలో గంగా నది ఉపనదులు కానిది ఏది అని అడుగుతాడు. సో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతాడు. లేకపోతే అయినవి ఏది అని అడుగుతాడు. లేకపోతే ఒక నది ఇచ్చి దీని ఏ నదికి ఉపనది అని అడుగుతాడు. సో ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి తూర్పు నుంచి పడమరకు ప్రవహించే నదులు, ఉత్తరం నుంచి దక్షిణకు ప్రవహించే నదులు, లేకపోతే బంగాళాఖాతంలో కలిసే నదులు ఏంటివి, లేకపోతే అరేబియా సముద్రంలో కలిసే నదులు ఏంటివి, లేకపోతే ఈ విధంగా మీకు క్వశ్చన్స్ అయితే అడుగుతా ఉంటాడు. ఇది చూసుకోండి. నెక్స్ట్ ఇంకెక్కడ నది అనేది ఎక్కడ పుట్టింది ఏంటి అనేది కూడా అడుగుతాడు. నెక్స్ట్ ఏ స్టేట్ గుండా వెళ్తుంది, గంగా నది ఉంది ఎన్ని స్టేట్స్ గుండా వెళ్తుంది, ఎక్కడి నుంచి ఏ స్టేట్ల గురించి ఎక్కువగా ప్రవహిస్తుంది అనేది క్వశ్చన్స్ ఎక్కువగా చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ చూసుకోండి. ఇక్కడ వస్తే ఇక్కడ నుంచి వస్తుంది, లేదు అని అంటే ఇక్కడ నైసర్గిక స్వరూపం నుంచి ఒక మార్క్ వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. ఓవరాల్ గా మనకు ఈ general awareness and current affairs నుంచి 11 క్వశ్చన్స్ 10 క్వశ్చన్స్ మాత్రం వచ్చే అవకాశాలు ఉన్నాయి ఓవరాల్ గా. సో ఇది మన ఈ టాపిక్ సంబంధించి ఈ వారానికి సంబంధించి. So current affairs and September 15th నుంచి 30 వరకు అయితే చూసుకోండి 2024 సంబంధించి. ఎందుకంటే మనకు ఎగ్జామ్ అనేది జూన్ జూలైలో ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి మాక్సిమం ఇవి కొంచెం అంటే చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ బ్యాక్ పోలేదు మళ్ళీ చదవలేదు అనుకోకుండా లాస్ట్ 4 మంత్స్ కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది కాబట్టి ఇవి ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఓవరాల్ గా 100 డేస్ ప్లాన్ సంబంధించి ఇది అండి. ఫుల్ కంప్లీట్ గా వీక్లీ టెస్ట్ 4 సంబంధించి ఈ విధంగా మీరు చదివితే కనుక తప్పకుండా ఆల్మోస్ట్ ఒక 10 మార్క్స్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రతి టెస్ట్ లో నుంచి కూడా మనం మార్కులు వచ్చే విధంగా మినిమం 10 మార్క్స్ వచ్చే విధంగా మనం ప్రిపేర్ చేయడం జరిగింది. సో కాబట్టి మీరు ఇంకా ఎవరైనా 100 డేస్ ప్రిపరేషన్ ప్లాన్ కనుక తీసుకునే వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, mallamcreations యాప్ డౌన్లోడ్ చేసుకుని డైరెక్ట్ టెస్ట్ సిరీస్ లోకి వెళ్ళి డైరెక్ట్ మీరు తీసుకోవచ్చు. సో ఇందులో మీకు కంప్లీట్ గా ఎలాంటి వీడియోస్ ఏం కానీ ఉండవు, అండ్ పీడిఎఫ్స్ కానీ బుక్స్ కానీ ఎలాంటివి ఏమి ఉండవు. మీకు టెస్ట్ సిరీస్ ఉంటుంది, ప్రిపరేషన్ ప్లాన్ సంబంధించి టైం టేబుల్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు ఉంటాయి కాబట్టి తప్పకుండా తీసుకోండి, మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. కొత్త వాళ్ళు అయ్యారు అనుకోండి, ఇప్పుడు క్లాసెస్ వినుకుంటూ టెస్ట్ సిరీస్ రాయండి. ఇన్ని రోజులు మీరు అనుకోవచ్చు ఇప్పుడు టెస్ట్ సిరీస్ రాయడం వల్ల ఏంటి బ్రదర్ యూజ్ ఏంటి అని అంటే, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఆల్మోస్ట్ ప్రతి ఎగ్జామ్ సంబంధించి కానీ, ఇప్పుడు తెలంగాణ పోలీసు సంబంధించి కానీ, గ్రూప్ 4 సంబంధించి కానీ, అండ్ అలాగే ఇప్పుడు రైల్వే సంబంధించి కానీ ఆల్మోస్ట్ ఒక 100+ టెస్ట్ సిరీస్ రాయడం జరిగింది. సో అందుకోసమే దాంట్లో ఉన్న గ్రిప్ ఏంటి అనేది నాకు తెలిసింది కాబట్టి ఈ టెస్ట్ సిరీస్ ప్లాన్ అనేది తీసుకురావడం జరిగింది. సో కాబట్టి మీరు టెస్ట్ సిరీస్ రాస్తే తప్పకుండా మీలో ఉన్న మీకు ఇంకా కొత్త కొత్త ఐడియాస్, అంటే క్వశ్చన్స్ చూడంగానే ఆహా ఇంకా ఈ లెవెల్లో కూడా అడుగుతున్నాడా, మనం ఇంకా ఎక్కువ ప్రిపేర్ కావాలా అనే ఒక థాట్ మీకు వస్తుంది కాబట్టి తప్పకుండా టెస్ట్ సిరీస్ అయితే రాయండి. కొత్త వాళ్ళు అయితే క్లాసెస్ వినుకుంటూ ప్యారల్ గా టెస్ట్ సిరీస్ రాయండి. ఆల్రెడీ ఇంతకుముందు ప్రిపేర్ అయిన వాళ్ళు జస్ట్ మీరు మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకుంటూ ఈ టెస్ట్ సిరీస్ కనుక రాస్తే తప్పకుండా సక్సెస్ అవుతారు. ఇది కంప్లీట్ గా 100 డేస్ ప్లాన్ సంబంధించి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ తెలపండి. Until then keep watching our channel Mallam Creations. Thank you.